natukodi pulusu ఘుమఘుమలాడుతూ టేస్ట్ అదిరిపోవాలంటే ఇలా చేసి చూడండి. కేజీ నాటుకోడిని శుభ్రంగా కడిగి తీసుకుని ఇందులో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి ముద్ద, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, కొంచెం నూనె వేసి బాగా కలిపి కుక్కర్లో పావు కప్పు నూనె వేడి చేసుకుని కొంచెం కరివేపాకు, ఈ చికెన్ వేసి రెండు టీ స్పూన్ల హోమ్ మేడ్ చికెన్ మసాలా కూడా వేసి బాగా కలిపి పది నిమిషాలు మూత పెడితే చికెన్లోంచి నీరు వస్తుంది. తర్వాత ఈ నీరంతా ఎగిరిపోయేంత వరకు బాగా ఫ్రై చేసేసి మునిగే వరకు నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్ మీద నాలుగైదు విజిల్స్ రానివ్వండి. ఈలోపు వేరొక కడాయిలో కొంచెం నూనె, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, పది పన్నెండు జీడిపప్పులు, బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ గసగసాలు వేసి వేయించుకొని మీడియం సైజ్ ఉల్లిపాయ, టమాటా చీలికలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు కూడా వేసి ఎర్రగా వేయించుకొని స్టవ్ ఆపేసి పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, టూ ఇంచెస్ అల్లం ముక్కలు వేసి మొత్తం చల్లారాక మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని కడాయిలో కొంచెం నూనె, కరివేపాకు, పచ్చిమిర్చి, మిక్సీ పట్టిన పేస్ట్ కూడా వేసేసి ఎర్రగా వేయించుకొని కుక్కర్లో ఉడికించుకున్న చికెన్ నీళ్లతో సహా వేసేసి కన్సిస్టెన్సీకి సరిపడా నీళ్లు, సరిపడా ఉప్పు కూడా వేసి మూత పెట్టి పది నిమిషాలు కుక్ చేసుకొని దించేయటమే.